ఇప్పుడున్న జీవుల తీరు చూస్తూ ఉంటే, మనుష్యుల తీరు చూస్తూ ఉంటే, లోకం పోకడ మనం ఏదంటామో అది చూస్తూ ఉంటే మనకేమనిపిస్తుంది? ఈ సృష్టి ఇంత అయోమయంగా అస్తవ్యస్తంగా ఎందుకు సృష్టి ఎందుకు సృష్టింపబడింది అనిపిస్తుందా లేదా? ఎన్ని రకాలైన గోలల్లో మనిషి ఇరుక్కొని ఉన్నాడు, అవన్నీ కూడా సహజమే అన్నట్టుగా వాడికి అనిపిస్తూ ఉంటుంది. దాన్ని దాటడానికి కూడా వాడికి శక్యం కావటం లేదు. ఉనికి నుండి వచ్చిన సృష్టి ఇట్లా ఎట్లా ఉంటుంది, ఇదేం సృష్టి ఇట్లా అయ్యింది అని మనకు అనిపిస్తుందా? అక్కడ చాలా గొప్ప మెలిక ఉంది. ఏమిటంటే సృష్టి రచనలో ఏం దోషం లేదు. ఎన్నెన్ని అంశాల్లో ఇప్పుడు జీవుడు ఇరుక్కొని ఉన్నాడో, వాడి జీవభావం ఇరుక్కొని ఉందో, ఆయా అంశాలన్నీ సృష్టిలోని అంశాల్లాగానే మనకు కనిపిస్తున్నాయి చూడటానికి. పైగా పైగా భౌతిక రూపము బయట కనిపించే నామరూపాలతో చూసినప్పుడు ఆ పరిస్థితులు అన్నట్లాగే అనిపిస్తున్నాయి. అవునా? ఎవరు ఇరికించారంటే ఆ పామర మనిషి ఏమంటాడు, ఎవడివన్నీ చేశాడంటే దేవుడే అంటాడా లేదా? అంటాడు. అట్లా కనిపించేటట్లున్న ఈ సృష్టి రచనలో ఏ దోషం లేదు నిజానికి. కాకపోతే రచనను తాను వాడుకోవడంలో చాలా తేడా ఉంది. ఏదైనా అట్లాగే ఉంటుంది. ఇప్పుడు సృష్టి రచన ఎందుకు, మనిషి రచ మనిషి కనిపెట్టిన ఎన్నో వస్తువులను చాలా సదుపయోగం చేసుకోవచ్చు, అదే సమయంలో దురుపయోగం చేసుకోవచ్చా లేదా? ఇప్పుడు ఆ దురుపయోగానికి కనిపెట్టిన మనిషినే తిట్టాలా? ఇప్పుడు ఒక కొడవలి కనిపెట్టాడు, ఎందుకు? పొలంలో పనిచేసుకోవడానికి కొడవలి కావాలి వాడికి. అదే కొడవలి తీసుకెళ్ళి ఇంకొకటి తల నరికాడు ఒకడు. ఇప్పుడు కొడవలి కనిపెట్టడమే తప్పంటామా? పంట కోయాలంటే కొడవలి కావాలా వద్దా? కావాలి. అది ఒక పరికరం. ఆ పరికరాన్ని ఒక మనిషి తల నరికేంత దుష్టంగా ప్రయోగించడానికి పరికరాన్ని తయారు చేసిన వాడు తప్పేం లేదు కదా అందులో, తెలిసిపోతుంది మనకి. అట్లా ఒక ఒక్క చిన్న వస్తువు మనిషి తయారు చేసింది, మామూలు మనిషి తయారు చేసింది అట్లా ఉంటే, ఉనికి నుండే సృజింపబడిన ఈ సృష్టి, ఆ సృష్టి రచన జీవుణ్ణి భ్రాంతిలో పడేసేదిగా ఉంటుందా? అవకాశమే లేదు. ఎందుకంటే ఉనికికి భ్రాంతి అంశం లేదు కనుక. ఉనికిలో భ్రాంతి అంశం లేదు. మరి జీవుడు భ్రాంతిలో ఎట్లా పడ్డాడంటే దాన్ని అర్థం చేసుకోవడం భ్రాంతిగా అర్థం చేసుకున్నాడు వాడు.